ఈ మధ్య మనకు తెలంగాణ సర్కారు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ ఫీజు ఉండదు. రెండవది రోడ్ ట్యాక్స్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఇస్తామన్నటువంటిది. ఆ నేపథ్యంలో నిన్న భారీగా ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా కొన్నారంట, రిజిస్ట్రేషన్లు కూడా అయినాయంట. మళ్ళీ ఇంకో గుడ్ న్యూస్ చెప్పబోతుంది తెలంగాణ సర్కార్. హైబ్రిడ్ వెహికల్స్కి కూడా ఇట్లాంటి డిస్కౌంటే, ఇట్లాంటి ఫెసిలిటీ ప్రొవైడ్ చేయనికే ప్రణాళికలు అయితే శ్రీకారం అయితే చుట్టబోతుందంట. అది కూడా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. హైబ్రిడ్ మోడల్ అంటే బ్యాటరీ డీజిల్, బ్యాటరీ పెట్రోల్ ఇట్లాంటి వెహికల్స్ ఉన్నటువంటిది. అంటే మొన్నటి వరకేమో ఎలక్ట్రిక్ అంటే ఈ మధ్యనే స్టార్ట్ చేసింది అది కూడా. ఎలక్ట్రిక్ వెహికల్స్కి పూర్తిగా రోడ్ ట్యాక్స్ తీసేసిండ్రు, తర్వాత ఏమంటారు రిజిస్ట్రేషన్ ఛార్జ్ కూడా తీసేసిండ్రు. దీనివల్ల గవర్నమెంట్కి భారం పడుతున్నప్పటికీ మనం ఈరోజు ఢిల్లీలో చూస్తున్నాం, ఈరోజు చలికాలం వచ్చేసింది. ఆడ ఆ కాలుష్య పరిస్థితి ఎట్లుందంటే ఓ రోజు ఓ రోజు సరి సంఖ్య, ఓ రోజు బేసి సంఖ్య వెహికల్స్ నడపాల్సిన పరిస్థితి వస్తుంది. కొద్ది రోజులు స్కూళ్ళకు సెలవులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కాలుష్య ఉద్గారాలు ఆ స్థాయిలో పెరిగిపోతున్నాయి సిటీల్లో. ఎందుకంటే అందరూ వెహికల్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంతకుముందు ఏంటంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లలో పోయేటోళ్ళు, ఇప్పుడు ఏంటంటే వెహికల్ ఉందంటే చాలు స్కూటరో లేదంటే టూ వీలరో ఫోర్ వీలరో లేకపోతే ఇంకో ఏదైనా సరే సరే అందరూ తమ సొంత వెహికల్లోనే పోనీకే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లా రేపటి నాడు ఇదే జరిగితే, ఇవే కాలుష్యాలు, ఇదే పెట్రోల్ డీజిల్ వెహికల్ నడిపిస్తే రేపటి నాడు హైదరాబాద్ కూడా అట్లాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అట్లీస్ట్ ప్రజలకు అవగాహన కల్పించేతో పాటు వాళ్ళకి కొంచెం తోడ్పాటు అందిస్తే, వాళ్ళకి బెనిఫిట్ అయ్యేటట్టు ఎంకరేజ్ చేస్తే ఎవరైతే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపు, హైబ్రిడ్ వెహికల్స్ వైపు మొగ్గు చూపుతారో దానివల్ల కాలుష్యాన్ని కొంచెం నియంత్రించవచ్చు అన్నటువంటి నేపథ్యంలో హైబ్రిడ్ వెహికల్స్కి కూడా అతి త్వరలోనే ఈ రోడ్ ట్యాక్స్ని, తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జెస్ని కూడా ఇక మొత్తం పూర్తిగా లేకుండా డిస్కౌంట్ ఇచ్చేటట్టు కూడా శ్రీకారం చుట్టబోతుందంట. ఇది కూడా గుడ్ న్యూస్ అనే చెప్పాలి వాహనదారులకు, వాహన చోదకులకు.